ఊర్లో అయితే సంక్రాంతి పోటీలు జరుగుతూ ఉంటాయి కదా, ఇక భార్యలను అయితే ఎత్తుకొని అందరికంటే ముందైతే పరిగెత్తాలన్నమాట. అలా వీపు మీద ఎక్కించుకొని పరిగెత్తుతూ ఉండగానే ధీరజ్ అయితే ప్రేమతో, జనరల్గా దెయ్యాలు క్షణ క్షణానికి బరువు పెరుగుతాయట, నువ్వు కూడా అలాగే పెరుగుతున్నావు, ఎందుకంటే నువ్వు కూడా ఆ సామాజిక వర్గానికి చెందిన దానివేగా అని చెప్పేసి ప్రేమనైతే ఇక అనగానే ఇక ప్రేమ అయితే ధీరజ్ని అయితే ఇక కొడుతూ ఉంటుందన్నమాట. నీ మీద ఎక్కినందుకు నాకు కూడా కంపరంగా ఉందిరా అని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. తర్వాత ఆ పరుగు పందెంలో అయితే ధీరజ్ ప్రేమ అయితే గెలుస్తారు. ఆ తర్వాత సాగర్ నర్మద అయితే వస్తారనమాట. ఇక దాంతో అందరూ అయితే చప్పట్లు కొడుతూ ఉంటారు. మా ఇద్దరు కోడళ్ళు గెలిచారని చెప్పేసి వేదవతి అయితే అనగానే ఇంకా అది చూసి భద్రావతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత ధీరజ్ అయితే ప్రేమ ఇంతకుముందు నన్ను గిచ్చింది కదా అని చెప్పేసి తనైతే గిచ్చి తన పగనైతే తీర్చుకుంటాడు. ఇక ధీరజ్ గిచ్చగానే ప్రేమ అయితే ఒక్కసారిగా అరుస్తుందన్నమాట. దున్నపోతుల నా మీద ఎక్కి నన్ను గిచ్చావు, ఇప్పుడు తిక్క కుదిరిందని చెప్పేసి ధీరజ్ అయితే అనుకుంటాడనమాట. ఇక వెంటనే భద్రావతి చూసి నువ్వు ఆ ఇంట్లో కలిసి తిరగడం అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండడం నేను సహించలేకపోతున్నానని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక సంక్రాంతి పోటీలు జరుగుతూ ఉండగానే ఇది చివరి పోటీ, చాలా ఇంట్రెస్టింగ్గా జరగబోతుంది అని చెప్పేసి లింగం అయితే చెప్తూ ఉంటాడనమాట. ఈ పోటీలో అయితే ఒకవైపు అయితే రామరాజు ఫ్యామిలీ ఉంటే ఇంకా రెండో వైపు అయితే సేనాపతి ఫ్యామిలీ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ రెండు కుటుంబాల్లో ఒక కుటుంబం మాత్రమే గెలవబోతుంది, ఎంతకీ ఎవరు ఆ కుటుంబం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. ఇక పోటీలో వీళ్ళు పాల్గొని ఎలాగైనా సరే గెలవాలని రెండు ఫ్యామిలీస్ వాళ్ళైతే అనుకుంటారు. ఇక పోటా పోటీగా ఇక లాగుతూ ఉంటారనమాట. రామరాజు కుటుంబం బలంగా లాగడంతో భద్రావతి వచ్చి వేదవతి మీద అయితే పడుతుంది. దాంతో రామరాజు కుటుంబం గెలిచినట్టు లింగం అయితే చెప్తాడనమాట. ఇక తన చిన్ననాటి తనని గుర్తు చేసుకుంటారనమాట ఈ భద్రావతి వేదవతి. ఇంకా ఇద్దరు కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయిపోయి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత భద్రావతి చిచి అని చెప్పేసి చేదరించుకొని వెళ్ళిపోతుంది. తర్వాత ధీరజ్ని చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటాడనమాట విశ్వ. ఇంకా తర్వాత రోజు ఉదయం అయితే తను సెట్ చేసిన రౌడీలకైతే ధీరజ్ని ఎలా చంపాలి ఏంటి అని చెప్తూ ఉంటాడు. కాసేపట్లో ప్రబల తీర్థం మొదలవుతుంది, దాన్ని ధీరజ్ గాడు ఎత్తుకొని మోస్తాడు, వాడిని వేసేయడానికి ఇదే సరైన సమయం అని చెప్పేసి విశ్వ అయితే అంటాడనమాట. ఎంత దూరం నుంచి కత్తి విసిరినా టార్గెట్ మాత్రం మిస్ అవ్వకూడదని చెప్పేసి రౌడీలకి అయితే చెప్తారు. శివయ్య కోసం ప్రభలను ఎత్తుకున్న ధీరజ్ గాడు శివయ్య దగ్గరికి వెళ్తాడు. కాసేపట్లో వాడు శవం అవుతాడని చెప్పేసి అంటాడనమాట. ఇక తర్వాత అయితే తననే చూస్తున్న విశ్వాన్ని చూసి ధీరజ్ అయితే దగ్గరికి వస్తాడనమాట. ఇక ధీరజ్ని చూసి హాయ్ బాబా అని చెప్పేసి విశ్వ పిలవగానే ధీరజ్ అయితే షాక్ అవుతాడు. నువ్వు మా మేనత్త కొడుకువి, పైగా నా చెల్లెలు మొగుడివి అని చెప్పేసి విశ్వ అయితే అంటాడు. ఎరా తాడి చెట్టు, నీ మాటలో ఏదో తేడా కనపడుతుందని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడనమాట. ఎలా అర్థం చేసుకుంటే అలా అని చెప్పేసి విశ్వ అయితే అంటాడు. ఇక తర్వాత హ్యాపీ సంక్రాంతి అని చెప్పేసి చెయ్యి అయితే ఇస్తాడనమాట. కానీ ధీరజ్ మాత్రం విశేష చెప్పడానికి చెయ్యి మాత్రం ఇవ్వడనమాట. ఒరే జిరాఫీ, మామూలుగా అయితే నా కోసం నువ్వు కత్తి పట్టుకుని తిరగాలి, కానీ చేతులు కలిపి షేక్ హ్యాండ్ ఇస్తున్నావు ఏంట్రా కదా అని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడనమాట.
హ్యాపీగా సంక్రాంతి జరుపుకో, ఈ పండగ నీకు చాలా స్పెషల్, కొత్తగా పెళ్ళైంది కదా, ఈ పండగ మీ కుటుంబానికి చాలా ఏళ్ళు గుర్తుండిపోతుంది, హ్యాపీ సంక్రాంతి బావా అని చెప్పేసి విశ్వ అయితే వెళ్ళిపోతాడనమాట. వీడి మాటలో ఏదో మర్మం ఉందని చెప్పేసి ధీరజ్కి అయితే డౌట్ వస్తుంది. ఇక రామరాజు సేనాపతి కుటుంబం పక్క పక్కనే ప్రభలను తయారు రెడీ చేస్తూ ఉంటారనమాట. పోయినసారి ఉత్సవాల్లో ఆ రామరాజు కుటుంబం గెలిచింది, ఈసారి మాత్రం మనమే గెలవాలని చెప్పేసి భద్రావతి అయితే అంటుందన్నమాట. మనమే గెలుస్తాం అక్క అని చెప్పేసి సేనాపతి అయితే అంటాడు. కాసేపట్లో ప్రభల తీర్థం మొదలవుతుంది అని చెప్పేసి అనౌన్స్మెంట్ రాగానే ఎంతలో పంతులు వచ్చేసి మీరు ప్రభల తీర్థం త్వరగా కానివ్వండి, టైం అవుతుంది, కేశాలంకరణ కళాంకరణ కూడా పూర్తి చేయాలని చెప్పేసి వెళ్ళిపోతాడు. పెద్దోడికి కోనోట్లో నీరు తీసుకొని మధ్యలో కలశం మీద పెట్టకూడదు, అలా చేస్తే అరెస్టు అని చెప్పేసి వేదవతి అయితే అంటదనమాట. పెద్దోడికి పద్ధతి గురించి చెప్పాల్సిన అవసరం లేదని చెప్పేసి రామరాజు అయితే అంటాడు. చిన్నోడు ఇంట్లో వాళ్ళ కోసం ప్రాణం ఇవ్వడానికైనా వెనకాడని చెప్పేసి వేదవతి అయితే అంటది. మొన్న పెళ్లి చేసుకుని వచ్చినప్పుడు చూశాను, గొప్పతనం గురించి చెప్పాల్సిన అవసరం లేదని చెప్పేసి రామరాజు అయితే అంటాడు. పెద్దోడిని అయితే కోనేటికి నీరు కోసం అయితే పంపిస్తారనమాట. తర్వాత విశ్వాకు కూడా కలసంతో నీరు తీసుకురని చెప్పేసి జాగ్రత్తగా అని చెప్పేసి భద్రావతి అయితే చెప్తుంది. ఇక చందు కలశం ఎత్తుకొని నీరు తీస్తుంటే దారిలో తను ప్రేమించిన అమ్మాయి భర్తతో కనిపిస్తుంది అనమాట. అది చూసి షాక్ అయిపోయి అక్కడే ఆగిపోతాడు చందు. జరిగిందంతా గుర్తు చేసుకుంటాడనమాట. చందుని చూసి తను కూడా అలాగే ఆగిపోతుంది. ఇంకెంతలో తన భర్త వచ్చి అతను ఎవరో తెలుసా అని చెప్పేసి అడగగానే తెలియదు అని చెప్పేసి చెప్తుంది అనమాట. దాంతో షాక్ అయిన చందు కలసాన్ని అయితే కింద పడేస్తాడు. తను తెలియదనే మాటల్ని తలుచుకుని ఇక ఏడుస్తూ ఉంటాడనమాట. ఇంకా ధీరజ్ వచ్చి పట్టుకుంటాడు. చందు ప్రేమించిన అమ్మాయిని ధీరజ్ చూసి ఇంకా ధీరజ్కి అయితే అర్థమైపోతుంది అనమాట. ఇలా రా అని పక్కకు తీసుకెళ్ళి కూర్చోబెడతాడు. ఇక చందు ఏడుస్తుంటే ధీరజ్ అయితే ఓదారుస్తూ ఉంటాడనమాట. మా నాన్నకు ప్రేమించి పెళ్లి చేసుకోనని మాట ఇచ్చానని అమ్మాయితో చెప్పిన మాటలు అయితే గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. నా మాటలకే అమ్మాయి బాధపడి వెళ్ళిపోయిందని చెప్పేసి తలుచుకుంటూ ఉంటాడు చందు. తర్వాత ప్రభల పోటీలు స్టార్ట్ అవుతాయన్నమాట. రామరాజు ధీరజ్ ప్రభలను అయితే మోసుకుంటూ వెళ్తారు. ఇక దారిలో విశ్వ అరేంజ్ చేసిన రౌడీలు అయితే ధీరజ్ వెనకాలే వస్తారనమాట. విశ్వ సైగ చేయగానే ఇంకా ఆ రౌడీ అయితే ధీరజ్ను పొడిచినట్లు అయితే మనకైతే చూపిస్తారు. కానీ ధీరజ్ వాళ్ళ నాన్న అని అరుస్తాడు. అయితే రౌడీ ఎవరిని పొడిచాడు ఏంటి అనేది మనకైతే చూపించారనమాట. అంటే రౌడీ వెళ్ళి ఆ రామరాజును పొడవబోతుంటే ధీరజ్ చూసి ఉంటాడు. అందువల్ల నాన్న అని గట్టిగా అరిచి ఉంటాడు. ఎవరైనా దెబ్బ తగిలితే ఫస్ట్ అమ్మ అంటారు కాబట్టి ఇక్కడ నాకు తెలిసి ధీరజ్ను పొడవలేదు, రామరాజును పొడిచి ఉంటారు. అది ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఎవరిని పొడిచారు ఏంటి అనేది మనకు రేపటి ఎపిసోడ్లో చూపిస్తారు కాబట్టి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you friends.